హాయ్ అండి, సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. సో నాకు ఒక డౌట్ వస్తూ ఉండేదనమాట, ఎందుకు కొంతమంది పేదవాళ్ళుగా ఉండిపోయారు, కొంతమంది ధనికులుగా ఉండిపోయారు అని. సో ధనికుల విషయం పక్కన పెడితే, సో పేదవాళ్ళుగా ఉండిపోవడానికి గల కారణాలు ఏంటి అనేది నేను కొంత పరిపక్వత వచ్చేసిన తర్వాత, కొన్ని బుక్స్ చదివిన తర్వాత కొన్ని కొన్ని అర్థం చేసుకోగలిగాను అనమాట. దాంట్లో నుంచి నేను కొన్ని విషయాలు మీకు చెప్పబోతున్నాను. హిందూ ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, ప్రతి వ్యక్తి పూర్వజన్మలో చేసిన కర్మల ఆధారంగా ఈ జన్మలో అనుభవిస్తారు అనేది ఒకటి. తత్వశాస్త్రం ఏం చెప్తుందంటే, దేవుడు ఒక నాటకం నడిపిస్తున్నాడు, ఆ నాటకంలో ప్రతి పాత్రకి అర్థం ఉంది, జీవాత్మ ఒకటే, బట్ శరీరాలే వేరు అనమాట అది చెప్తుంది. సామాజిక దృష్టితో ఆలోచిస్తే, సో ప్రతి మనిషి ఒకలానే పుడతాడు, కానీ ఆ వ్యక్తి పెరిగిన వాతావరణం, పర్యావరణం, సంస్కారం, అక్కడ ఉండేటువంటి కండిషన్స్ ఇవన్నీ అలా మార్చే ఛాన్స్ ఉందట. సో అమెరికన్స్ అమెరికాలో పుట్టడం కూడా పూర్వజన్మ సుకృతమేనట. వాళ్ళు అలా అంతగా డెవలప్ అవడానికి గల కారణం ఏంటంటే సిస్టమ్ అండ్ టైము. వాళ్ళు two hundred to three years three hundred years నుంచి ఒకటే సిస్టమ్ ఫాలో అవుతున్నారు. సిస్టమ్, టైము, ప్లానింగ్, అకౌంటబిలిటీ అంటే జవాబుదారీతనము, ఎడ్యుకేషన్ సిస్టము, ఇవన్నీ వాళ్ళని అలా రిచ్ కంట్రీగా డెవలప్ అయ్యేలా చేశాయన్నమాట. మన దాంట్లో సిస్టమాటిక్ ఆర్గనైజేషన్ అనేది లోపించిందని నేను అనుకుంటాను. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మనకి డెమోక్రసీ అంతా మనం బ్రిటిషర్స్ నుంచి ఫ్రీడమ్ అయితే తెచ్చుకున్నాం, కానీ ఒక సిస్టంలో డిసిప్లిన్ అనేది మిస్ అయిపోయిందనమాట. యాక్చువల్లీ ఎక్కువగా లీడర్షిప్ లీడర్ లీడర్షిప్లో నుంచి కరప్షన్ ఇవి బాగా ఎక్కువైపోయాయి ఇండియాలో. నేనైతే ఇదే అనుకుంటున్నాను. పేద ప్రజలకి అంత కరెక్ట్గా అన్ని విధాలుగా న్యాయం జరగట్లేదని నేను అనుకుంటాను. సో నా వంతు కృషి నేను చేయగలను. ఏదో మాకు తోచినంత సహాయం చిన్న చిన్న వాళ్ళకి, పేద ప్రజలకి, వాళ్ళకి చేస్తూనే ఉంటాము వీలైనప్పుడు. సో ఎక్కువ రిచ్ పీపుల్ కూడా వాళ్ళు ఏదో కొంత డొనేట్ చేయాలి అంటే డొనేట్ చేసేవాళ్ళు చేస్తున్నారు. అందరూ అలానే డొనేట్ చేసి ఒక మంచి సిస్టమ్ని తీసుకొస్తే బాగుంటుంది అని నా ఒపీనియన్ అనమాట. సో ఎడ్యుకేషన్ సిస్టమ్ లోపం కూడా ఉంది ఇండియాలో. కల్చరల్ రీజన్స్ కూడా ఉన్నాయి కొంతమంది పేదవాళ్ళుగా మారిపోవడానికి. కొంతమందిని అలా పుట్టించాడు, కొంతమంది దేవుడు ఎందుకు ఇలా పుట్టించాడు అనే దానికి నాకు ఒక జవాబు అయితే దొరికింది. అందరినీ ఒకలానే పుట్టించాడు. మనం పెట్టినటువంటి మనం పుట్టినటువంటి పర్యావరణము, విద్య, అవకాశము ఇవన్నీ పేదవాళ్ళుగా ఉండిపోవడానికి కారణాలన్నమాట. సో ఆ పేదవాళ్ళని మనం మరీ ధనికులుగా మార్చకపోయినా కనీస అవసరాలు ఉండేటట్లు సో ముందు సిస్టంలో మార్పు రావాలని నేను అనుకుంటున్నాను. మనం ఎంచుకునే లీడర్ కరెక్ట్గా ఉండాలి, ప్రజలకి న్యాయం చేసేటట్లు ఉండాలి. కానీ ఇక్కడేం జరుగుతుందంటే వాళ్ళంతటికి వాళ్ళు వచ్చేస్తున్నారు రాజకీయ నాయకులు, వాళ్ళ వెనక వాళ్ళ సొమ్ములు దాచుకోవడం సరిపోతుంది కానీ పేద ప్రజల వరకు అవి వెళ్ళట్లేదు. సో వాళ్ళు ఇంకా పేదరికంలో మగ్గిపోవడానికి సగం పాలిటిక్ లీడర్సే కారణమని నేను అనుకుంటాను. సో దీన్ని మార్చాలంటే మంచి సిస్టమ్ డెవలప్ అవ్వాలి, మంచి రాజకీయ నాయకులు రావాలి, ప్రజల్లో మంచి అవగాహన ఉండాలి, ఎవరికి ఓటేయాలి ఏంటి అనేది ఒక అవగాహన అనేది ఉండాలి. సో ఈరోజు డబ్బులు ఇస్తున్నారు, ఆ డబ్బులు మనం ఏదైతే తీసేసుకొని వాళ్ళకు ఓట్లు వేసేసి అదంతా కరెక్ట్ కాదు అనిపిస్తుంది అనమాట. మనం ఎంచుకునే లీడర్ మంచిగా ఉంటే సో పేదరికం అనేది పోతుంది అనేది నా యొక్క ఆలోచన. మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.